ఆడిన మాటలకైతే పారిజాతం షాక్ అవుతూ ఉంటుంది. నేనైతే ఎవరిని చంపలేదు, ఏది చంపలేదు పారిజాతం గారు, మీరు ఎవరినైనా చంపారా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి పారిజాతం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా అడిగింది అని చెప్పేసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న కూడా చాలా షాక్ అయ్యి అలా దీప వైపు అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అదేంటి పారిజాతం గారు అలా షాక్ అవుతున్నారు, నేనేం అడిగాను అని చెప్పేసి అయితే చాలా అమాయకం ఫేస్తో అడుగుతూ ఉంటుంది దీప. అలాగ అడిగేసరికి గట్టిగా కొట్టేస్తే దోమలు చచ్చిపోతాయని నేను దోమలు చంపను, అలాంటిది మనుషులు నేనెందుకు చంపుతాను అని అంటూ ఉంటుంది. నేను చంపారా అని అడిగాను కానీ మనుషులనా అని అడగలేదు కదా, మీరు అలా మనుషులను చంపానని అంటున్నారేంటి అంటే నేను అడగకుండానే చెప్పారు అంటే మీరు ఏదో చేశారు అని అంటూ ఉంటుంది జ దీప. అలా అనేసరికి ఎందుకే ఇలా కంగారు పడుతున్నావు, మనుషులు చంపారని అంటావేమోనని అలా అన్నాను, నాకెందుకు నా నీతోనే అని అనేసరికి అదేంటి పారిజాతం గారు చెప్పకుండానే చెప్పారు అంటే మీరు ఏదో చేస్తే కానీ మనకు ఆ తనుపు రాదు కదా, అయినా నాకెందుకులేండి ఆ విషయాలు అని అంటూ ఉంటుంది. ఇదేంటి అన్నీ అడిగేస్తుంది, నాకెందుకు అనేస్తుంది, ఇదేంటి ఎంత టార్చర్ పెడుతుంది అని అంటూ ఉంటుంది. నువ్వెందుకు నా తలపడుతున్నావు అని జ్యోత్స్న అడిగేసరికి మీకు తలనొప్పిగా వస్ తలనొప్పి వస్తుంది కదమ్మా, అది తగ్గించడం నా బాధ్యత, పని మనిషిగా నా బాధ్యత అని అనేసరికి నువ్వు అసలు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అనేసరికి నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. పని మనుషులకి పర్మిషన్ ఏంటమ్మా, అన్ని గదుల్లోనికి దూరుతారు, అన్ని ఇది చేస్తారు, పని మనుషులకి పర్మిషన్ అవసరం లేదు అని దీప అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక్కడెందుకు, బయటికి వెళ్ళి ఏదైనా పని చెయ్యు అని అంటూ ఉంటుంది. మీరు ఏ పని చెప్తే అది చేస్తానమ్మా, బయట మరి ఏ పని లేదు అని దీప అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయితే వంట చేసిరా అని అంటూ ఉంటుంది. వంట అయిపోయింది కదా అని అనేసరికి డైనింగ్ టేబుల్ మీద పెట్టు అని అంటూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను, హాల్ కడిగేసాను, అన్ని పనులు చేసేసాను, ఇప్పుడు మీరు ఏ పని చెప్తే ఆ పని చేయడమే ఉంది అని అనేసరికి ఇదేంటి ఇలా తగులుకుంది మాకు అని అంటూ ఉంటుంది. ఇక పారిజాతం వైపు అయితే దీప అలా చూస్తూ ఉంటుంది. మమ్మల్ని ఎందుకే ఇలా తినేస్తున్నావు, నువ్వు బయటికి వెళ్ళు అంటే నేను పని మనిషిని కదమ్మా, నాకు పని చెప్పే తీరాలి అని అంటూ మీకు కాఫీ కావాలా అని అంటూ ఉంటుంది. కాఫీ వద్దు అని అంటూ ఉంటుంది. చేయమని చెప్పు గ్రాని అని అనేసరికి ఏ పురుగుల మందో కలిపిందనుకో అని పారిజాతం అయితే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా అలా ఆలోచిస్తున్నారు, జ్యూస్ తేనా లేదా డ్రింక్ తేనా, డ్రింక్ బాగుంటుంది అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. నాకు ఏమీ వద్దే అని చెప్పేసి పారిజాతం అయితే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది దీప ఇంటెన్షన్ చూసి.